అఖండ భూమండలంలో సాధువులు, అఘోరాలు, నాగసాధువులు ఎందరో ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేసి ఉన్నారు. కాబట్టి భవిష్యత్తు ప్రణాళికలని మనం చూస్తే నక్షత్ర బలం, వారి యొక్క జాతక బలాన్ని బట్టి మనం కొన్ని సందర్భాలు చెప్తూ ఉంటాం. ఇప్పుడు గతంలో కూడా నేను చెప్పినట్టుగానే ఆయన గారి వివరణ ముందుకు తీసుకెళ్తే జాతక బలంలో ఎలాంటి మార్పులు చేర్పులు జరుగుతాయని చెప్పాను. ఆయన గారు అదే వివరణలో గెలిచి మంచి స్థితిగతులను అనుభవించారు. కాబట్టి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కూడా రాజకీయవేత్తలు ఆయన కారణజన్ముడు అనడానికి ఆయన ఒక కారణాన్ని గెలిచి చూయించాడు. మళ్ళీ ఇప్పుడు ఆయన మంచి జీవితాన్ని ముందుకు చూసి మంచి పరీక్షలు గెలిచాడే అనుకోండి, అదే రాష్ట్రానికి ముఖ్యమంత్రి కూడా కావచ్చు అని కూడా మేము ఇప్పుడు చెప్తున్నాం. ఎందుకంటే మిత్రమా, మంచి పాలనని ప్రజలు ఖచ్చితంగా స్వీకరిస్తారు. ఇప్పుడు ఎవరైనా కూడా ప్రజలు స్వీకరించేది మంచి పాలన, దానివల్ల వారి యొక్క వివరణ, ఉద్యోగాలు, చదువులు, ఇల్లు బాగుపడుతుంది అని అంటే నాయకుడిని ఎన్నుకోవడం అనేది ప్రజలకి ముఖ్యమైన ఉద్దేశం. అలాంటి మంచి మంచి ఉద్దేశాల్లో మనం ముందుకు వెళ్తే సాధు లక్షణమైన, అఘోర లక్షణమైన, ఎలాంటి పురోహితుడి లక్షణమైన మిత్రమా, జాతక బలంలో ఉండేది చెప్పి అది నిజం చేసుకోవడం, నిజమైన విద్యకి అర్హత సంపాదించడం. ఆయన కారణ జన్ముడు అనేది ఏంటంటే రుజువు చేయబడిండు, కష్టపడ్డాడు, కష్టపడిన తర్వాత 5 ఏళ్ళు ఎన్నో అవమానాల తర్వాత జరిగాడు. ఇప్పుడు ఈరోజు ఒక ముఖ్య స్థితిలో ఉన్నాడు. ముందు రానున్న రోజుల్లో మంచి పాలనలు ఉంటే ఆ స్థితిని ఇంకొంచెం మెరుగుగా చూయించుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆయన యొక్క జాతక బలంలో అది ఉన్నది కాబట్టి ఇంతకు ముందు చూసిన వివరణ చెప్పగలిగాను. అదే వివరణని ఇప్పుడు కూడా ఏం చెప్తున్నామంటే, ప్రజలు నిజమైన నాయకుడిని ఎంతో వివరణగా, ఎంతో విశిష్టంగా, ఎంతో విశ్లేషించి ఆలోచించి ఎన్నుకోవడం అనేది కూడా చాలా ముఖ్యమైన ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని గెలవాలి, దాని ద్వారా అందరూ మంచి పనులు చేసుకొని అందరూ బాగుండాలనేది కూడా ఒక సాధు లక్షణాన్ని తీసుకున్న నా కోరిక కూడా.